హాయ్ అండి. ఈరోజు వీడియో తీయడానికి కారణం ఏంటంటే, ఇది మా బావి దగ్గర ఉంటుందండి ఈ చెట్టు, మర్రి చెట్టు. చాలా పెద్దదండి, కొన్ని వందల సంవత్సరాల నాటిది, చాలా పెద్దది. మేము చిన్నప్పుడు ఈ మర్రి ఊడలను పట్టుకొని ఉయ్యాల ఊగేవాళ్ళమండి. ఇంకా చాలా పెద్ద పెద్ద చెట్లు కొన్ని కూలిపోయినాయండి. అప్పుడు ఇంకా చాలా పెద్దగా ఉండేదండి. ఇప్పుడు ఉన్న వరకు మీరు చూస్తారని తీసానండి. ఇక్కడ కనిపించే చెట్టు కింద మా ఊర్లో ముస్లిమ్స్ పండగలు వస్తే ఇక్కడ నమాజు చేసుకుంటారండి. చాలా నీట్గా ఉంది చూడండి. ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ముస్లిం వాళ్ళు ప్రతి పండగకి వచ్చి ఇక్కడ నమాజు చేసుకుంటారండి. మీకు ఈ లొకేషన్ నచ్చినట్టయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మీ ముందు ఉంటాము. మేమైతే ట్రాక్టర్లో ఇంటికి వెళ్తున్నామండి. మీకు ఈ వీడియో చూపిద్దామని తీసానండి, తప్పుగా అనుకోకండి. బాయ్ మరి, ఇంకొక వీడియోతో మీ ముందుంటాను.